మాతలరా, మీరేమీ భయపడకండి. నేను మీలో ఎవరికీ ఎలాంటి హాని కలగనివ్వను.
దాడి చెయ్యండి! దేవతలారా, మీ శక్తినంతా ఉపయోగించండి, ఏమాత్రం తగ్గొద్దు.
మాతలారా, నేను మీ అందరికీ ఇక్కడి నుండి భద్రంగా తీసుకువెళ్తానని వాగ్దానం చేశాను. ఇప్పుడు మిమ్మల్ని కైలాసానికి తీసుకువెళ్తాను. పదండి మాతలారా.
ప్రణామాలు మహాదేవా.
ప్రణామాలు మహాదేవా.
మహాదేవా, ఈరోజు తమ పుత్రుడు ప్రథమ పూజ్యుడైన విఘ్నహార గణపతి మా జీవితాలని, మా మాన మర్యాదలను రక్షించి కృతార్థుల్ని చేశాడు. తనకి మా ధన్యవాదాలు.
ధన్యవాదాలు కాదు మాత, తమరు నన్ను ఆశీర్వదిస్తే చాలు.
తప్పకుండా పుత్రా.
తప్పకుండా పుత్రా.
పుత్రా, దేవతా స్త్రీలను ఇక్కడికి తీసుకువచ్చి మంచి పని చేశావు. ఈ కైలాసంలో వారు ఏ ఆపద లేకుండా సురక్షితంగా ఉంటారు. ఇక ఆ మహిషాసురుడి విషయం ఏం చెయ్యాలనేది దేవతలు చూసుకుంటారు.
తండ్రిగారు, తమరికి తెలియంది కాదు ఆ మహిషాసురుడు ఎంత శక్తివంతుడో. దేవతలు తనని ఓడించగలరా అనేది నాకు అనుమానంగానే ఉంది.
అది మన బంధనాల నుండి ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పించుకోకూడదు.
ఇంద్రదేవా, మనం ఈ అసురుడి శక్తిని ఎంతవరకు బంధించి ఉంచగలం? మనకు సాధ్యమవుతుందా?
తన శక్తులన్నీ కాసేపట్లో కరిగిపోతాయి. అప్పుడు అలసిపోతుంది. మన పథకం పనిచేస్తుంది. మహిషాసురుడు బలహీనపడుతున్నాడు.
దేవరాజు ఇంద్రుల వారికి జై, సకల దేవతలకు జై.
లేదు, ఇలా జరగడానికి వీల్లేదు. అసుర మహారాజు మహిషాసురుడు దేవతల చేతిలో బందీ కావడమేమిటి? ఇది అసంభవం.
బలం ఉపయోగించండి, పట్టు సడలనివ్వకండి. ఎట్టి పరిస్థితుల్లోనూ తను విడిపించుకోకూడదు. పట్టు సడలనివ్వకండి.
దేవతలారా, శక్తినంతా ఉపయోగించండి, ఏమాత్రం తగ్గొద్దు.
దేవతలారా, నన్ను పట్టుకున్నందుకు ఆనందించింది చాలు. ఇక అసుర పట్టు ఎలా ఉంటుందో చూడ్డానికి సిద్ధంగా ఉండండి. నేనేంటో చూపిస్తాను.
దాడి చెయ్యండి, దాడి చెయ్యండి.
ఐరావతమా, వీళ్ళందరినీ నీ పాదాల కింద నలిపి పారేయ్.
దేవేంద్ర!
తండ్రిగారు, మహిషాసురుడి బలం ముందు దేవగణాలు ఎంతమాత్రం నిలబడలేరు. ఎందుకంటే పెద్ద మామయ్య గారైన బ్రహ్మదేవుడి నుండి ఎవరి చేతిలోనూ ఓడిపోకుండా వరాన్ని పొందాడు కదా. దీనికి ఏదో ఒక ఉపాయం ఆలోచించాలి. తమరు ఈ రూపాన్ని పరిత్యజించి పూర్వ రూపానికి రాలేరుగా మాత.
లేదు పుత్రా, ఈ రూపధారణ వెనక ఒక నిర్దిష్టమైన లక్ష్యం ఉంది.
మహిషాసురుడిని అంతం చేయగలిగింది అమ్మే అన్న విషయం తక్షణమే తండ్రిగారికి తెలియజేయాలి. తండ్రిగారు, ఆ మహిషాసురుడిని అంతం చేయగలిగే మహాశక్తి.
నాకు అర్థమైంది పుత్రా. మహిషాసురుడు తన పశుబలంతో యుద్ధం చేస్తున్నాడు కనుక దేవతలు కూడా తనతో యుద్ధం చేయడానికి పశువులను పంపాల్సి ఉంటుంది. ఇప్పుడు అవన్నీ దేవతలకు వాహనాలుగా కాకుండా ఆ వాహనాలే దేవతలకు సైనికులుగా యుద్ధం చెయ్యాలి.
దేవతల వాహనాలన్నీ కలిసికట్టుగా యుద్ధం చేసినా మహిషాసురుడిని ఓడించలేరేమో.
దేవతలారా, పశువైన మహిషాసురుడితో యుద్ధం చేయడానికి మనం కూడా మన పశువుల్ని పంపిద్దాం. ఐరావతమా, వారి అంతు చూడు.
ఈ యుద్ధ ఫలితం ఎలా ఉంటుందో అర్థం కావడం లేదు.
ఏ జంతువులు కూడా నన్ను ఏమీ చేయలేవు. అది నేను పొందిన వరం అని మీకు తెలియదా?
మన జంతువులన్నీ చుట్టుముట్టి ఆ మహిషాసురుడిని మట్టుబెడతాయి.
ఓరి దేవతల్లారా, నాతో యుద్ధం చేయలేక మీ జంతువుల్ని నా మీదకు ఉసిగొలుపుతున్నారా? చూడండి ఇప్పుడేం జరుగుతుందో. ఇక మీ ఎత్తులేవి నా దగ్గర పనిచేయవో దేవతల్లారా. హహా, అందరికీ ఈశుడు ఈ మహీషుడు. నా యొక్క బలంతో పరాక్రమంతో మీ అందరి అంతు తేలుస్తాను. అరే అరే, ఇదేమిటి? మొసలి, వదులు వదులు, నన్ను వదిలిపెట్టు. వదులు, నన్ను విడిచిపెట్టు మొసలి, విడిచిపెట్టు.
ఆ మహిషాసురుడికి తగిన శాస్తే జరుగుతుంది.
తండ్రిగారు, ఒక్కొక్కటిగా వాహనాలన్నింటినీ ఓడిస్తున్నాడు మహిషాసురుడు. ప్రణామాలు మామగారు.
శుభమస్తు పుత్ర. ప్రణామాలు మహాదేవా. మహాదేవా, దేవతలందరూ తమ తమ వాహనాలను యుద్ధం చేయడానికి పంపించారు. కానీ తన ముందు ఏ వాహనం నిలబడలేకపోయింది.
మహిషాసురుడికి వరం లభించిన విషయం మామగారికి తెలుసుంటుంది. వారు తప్పకుండా అమ్మ పేరునే సూచిస్తారు.
మహిషాసురుణ్ణి దేవతలుగాని జంతువులుగాని ఓడించే అవకాశము లేదు.
అవును తండ్రిగారు, సరిగ్గా చెప్పారు. ఆ మహిషాసురుణ్ణి ఓడించగల శక్తి ఒకటి ఉంది. ఆ శక్తి ఏమిటంటే గరుత్మంతుడా.
గరుడా.
ప్రణామాలు ప్రభు. ప్రణామాలు మహాదేవ. ప్రణామాలు గణపతి. ఆజ్ఞాపించండి ప్రభు.
గరుడా, గతంలో ఏ విధంగా అయితే కుజగ్రహాన్ని ఓడించి మీకు దాసుడుగా చేసుకున్నారో, అలాగే ఇప్పుడు మహిషాసురుణ్ణి ఆరగించి తమరి ఆకలిని తీర్చుకోండి.
ఆజ్ఞ ప్రభు.
లేదు మామగారు, గరుత్మంతుడు కూడా మహిషాసురుణ్ణి ఓడించడంలో సఫలం కాలేడు. అయినా నేను చెప్పాలనుకుంటుంది ఎవరూ ఎందుకు వినడం లేదు?
ఎంతవరకు బంధించి ఉంచగలం? ఇంద్రదేవా, మనకు సాధ్యమవుతుందా?
మీరేమి చింతించకండి సూర్యదేవ. శ్రీ మహావిష్ణువు మన కోసమై గరుత్మంతుడిని పంపించి మనందరి సమస్యలకి పరిష్కారం సూచించారు.
ఇప్పుడెవరొచ్చారు నా చేతిలో దెబ్బలు తినటానికి?
ఓరి గరుత్మంతుడా, వదులు నన్ను! మళ్ళీ వస్తుంది గండబేరుండం. దీని బారి నుంచి తప్పించుకోవటానికి ఏదైనా ఉపాయం ఆలోచించాలి. దొరికావు పక్షి, ఇప్పుడు చూపిస్తాను అసలు నేనేంటో అనేది.
తన కొమ్ముల్లో నన్ను ఇరికించేశాడు. నేనిప్పుడు పైకి ఎగరడం ఎలా?
ఇది ఊహించలేదు. గరుత్మంతుడిని మహిషాసురుడు పర్వతం వైపుగా తీసుకెళ్తున్నాడు.
అంత శక్తివంతుడైన గరుత్మంతుడు కూడా మహిషాసురుణ్ణి ఎదుర్కోలేకపోయాడు. తండ్రిగారికి మామగారికి కూడా తెలుసు, మనిషి గాని జంతువు గాని పక్షి గాని మహిషాసురుణ్ణి చంపలేరని. ఇప్పుడు మిగిలినది ఒకటే పరిష్కారం, స్త్రీ శక్తి, అంటే అమ్మ. మరి వీరికి ఎలా చెప్పాలి? ఎలా చెప్తే అర్థమవుతుంది? ఇప్పుడు మరో మార్గం అంటూ లేదు. తండ్రిగారికి మామగారికి అమ్మ గురించి గుర్తు చేయవలసిందే. తండ్రిగారు, మామగారు, ఇప్పుడు మిగిలింది ఒకటే పరిష్కారం. ఈ సృష్టిలో మహిషాసురుణ్ణి అంతం చేయగలిగే శక్తి ఒకటే. అది ఏమిటంటే,
నేను ప్రభు, నేను యుద్ధం చేస్తాను మహిషాసురుడితో.
ప్రభు, ఆజ్ఞాపించండి, వెంటనే వెళ్ళి అతన్ని అంతం చేసి వస్తాను.
వెళ్ళు నంది.
నీకిప్పుడు సరైన జోడి దొరికాడు. మహిషాసుర, నీతో ద్వంద్వ యుద్ధానికి నందే సరైనవాడు.
నంది కూడా గాయపడ్డాడు. ఇంకా యుద్ధం చేస్తే గెలుపు మహిషాసురుణ్ణే వరిస్తుంది. కనుక ఇప్పుడు అమ్మ రావడం అనివార్యం. అమ్మా, తమరు రాక తప్పదమ్మా.
ప్రతి వ్యక్తికి తన వాదం వినిపించడానికి తగిన అవకాశం కల్పించాలి. దానివల్ల భవిష్యత్తులో రాబోయే అనర్థాన్ని ముందే అరికట్టవచ్చు.